Nandyala ఈ నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రశాంత పోలింగ్ నిమిత్తమై నంద్యాల జిల్లాకు 9 మంది ట్రైనీ ఐపీఎస్ అధికారులు వచ్చారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి సమర్థవంతంగా అమలు చేయడానికి జిల్లాలో తీసుకుంటున్న భద్రతాపరమైన చర్యలు, సాధారణ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు, బందోబస్తు ఏర్పాటుపై శిక్షణ పొందేందుకు విచ్చేశారు. వీరంతా ఎస్పీ రఘువీర్ రెడ్డిని జిల్లా పోలీస్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఎస్పీ వారితో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి పోలింగ్ సందర్భంగా అవసరమైన పలు అంశాలపై అవగాహన కల్పించారు. జిల్లాలో ప్రశాంత పోలింగ్ కోసం తీసుకుంటున్న చర్యలు, సాధారణ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు, బందోబస్తు ఏర్పాట్లు, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలవుతున్న తీరును ఎస్పీ వారికి వివరించారు.